ఇదిగో ఈ గంపలో ఈ కాయలు చూసారా, ఇవి వచ్చేసి బాగా ముదురు కాయలు. ఈ ముదురు కాయలు ఇక్కడ చూడండి, ఎల్లో షేడ్ కూడా వచ్చేసినాయి. ఇవి పండిపోతాయి, రెండు మూడు రోజుల్లో పండిపోతాయి. చూడండి, ఎల్లో షేడ్ వచ్చేసినాయి. కరెక్ట్గా రెండు మూడు రోజుల్లో పండిపోతాయి. చాలా ముదురుకాయలు ఇవి. ఏమన్నా జస్ట్ పేపర్ మీద వేసేసి పేపర్లో కప్పేసేసామంటే గాలి ఆడకుండా ఉంటే కరెక్ట్గా రెండు మూడు రోజుల్లో పండిపోతాయి. ఆల్రెడీ ఎల్లో షేడ్ వచ్చేసినాయి. ఇవన్నీ ముదురుకాయలు. ఇవి చుక్కబుట్టి ఎల్లోగా వచ్చేస్తున్నాయి చూసారా. ఈ కాయలు చాలా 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 బాగా టేస్ట్ ఉంటాయి, అద్భుతంగా ఉంటాయి. చూడండి, ముదురుపైన కాయలు ఇవి, ముదురుపైన బంగినపల్లి కాయలు, ఎక్సలెంట్ టేస్ట్ ఉంటాయి. కోస్తే రసం అట్లా అట్లా వస్తుంది. మీకు కనపడుతుంది కదా, ఇగో ఇట్లా డాట్స్ లాగా ఉన్నాయి. పండిన తర్వాత చాలా బాగుండిద్ది. మనం అంతా న్యాచురల్గానే ఈ కాయల్ని వచ్చేసి పండ.